Sri Rama Navami అనేది విష్ణువు ధర్మాన్ని స్థాపించేందుకు రామునిగా అవతరించిన పవిత్రమైన రోజు. అయోధ్య రాజు దశరథుడికి అన్నీ ఉన్నాయి: సంపద, ప్రతిష్ట, మహిమాన్వితమైన రాజ్యం. కాని అతనికి పిల్లలు లేరు. తన కోరిక నెరవేరడానికి ఆయన పుత్రకామేష్టి యజ్ఞాన్ని నిర్వహించాడు. యజ్ఞం అగ్నిలో జ్వలించుతుండగా అగ్నిదేవుడు ప్రత్యక్షమై దైవ ప్రసాదాన్ని అందజేశాడు. దశరథ మహారాజు తన భార్యలతో పంచుకుంటాడు. దాంతో ఒక అద్భుతం జరుగుతుంది. పవిత్రమైన నవమి రోజున రాణి కౌసల్య విష్ణువు అవతారమైన శ్రీరామునిని ప్రసవించింది. అయోధ్య అంతా ఆనందోత్సాహంతో మునిగిపోయింది. చిన్నప్పటినుంచే రాముడు సత్యం, ధర్మానికి ప్రతీకగా నిలిచాడు. అతను ఋషులను రక్షించాడు, ధర్మాన్ని పాటించాడు, కోట్ల మందికి మార్గదర్శకుడయ్యాడు. బాల్యంలోనే విశ్వామిత్ర మహర్షి వెంట వెళ్లి తాటక వధ చేసి యజ్ఞాలను రక్షించాడు. అనంతరం జనక మహారాజు నిర్వహించిన స్వయంవరంలో శివధనుర్భంగం చేసి సీతాదేవిని వరించాడు. శ్రీరాముడు చైత్ర శుద్ధ నవమి నాడు జన్మించాడు. అదే చైత్ర మాసంలో శుక్ల నవమి నాడు sitaramula kalyanam జరిగింది. అందుకే ఆ రోజున శ్రీరామనవమిగా జరుపుకోవడం జరుగుతుంది. జై శ్రీరామ్.